Nellore జిల్లా రాపూరు మండలం సిద్ధవరంలో సంక్రాంతి సందర్భంగా సిద్ధవరం ప్రీమియర్ లీగ్ పేరుతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. సంక్రాంతి అంటే పెద్దల పండుగ. అందులో భాగంగా టోర్నమెంట్ నిర్వాహకులు సంక్రాంతి సందర్భంగా సీనియర్ ఆటగాళ్లకు మ్యాచ్ నిర్వహించారు. 50 ఏళ్లు పైబడిన ఆటగాళ్లు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. మ్యాచ్ అనంతరం ఆటగాళ్లు మాట్లాడుతూ పండుగ రోజు మా స్నేహితులందరితో కలిసి క్రికెట్ ఆడటం సంతోషంగా ఉందన్నారు. ఏడాది మొత్తం వివిధ రంగాల్లో విధుల్లో ఉండే తాము సంక్రాంతి రోజు క్రీడల్లో పాల్గొనడం మనసుకు ఆనందాన్ని ఇస్తుందన్నారు. బ్యాటు పట్టి 20 ఏళ్లయిందన్నారు. మ్యాచ్ ఆడుతుంటే చిన్ననాటి గుర్తులు గుర్తొస్తున్నాయన్నారు. ప్రతి సంక్రాంతి పండుగ రోజు ఇలాగే సంతోషంగా ఆహ్లాదకరంగా గడపాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యువత, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సంక్రాంతి సందర్భంగా మా గ్రామంలోని యువత అంటే చదువుల్లోనే కాదు క్రీడల్లో కూడా ఉత్సాహంగా ఉండాలని చెప్పి కొంతమంది విదేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తెలుగువారి పండగ కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడు ఆనందనీయంగా గడపాలని చెప్పి సంతోషకరంగా ఉండాలని చెప్పి మా గ్రామంలోని కొంతమంది యువత ఈ క్రికెట్ క్రీడాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మాకు కూడా చిన్న చిరు అవకాశం కల్పించడం కూడా జరిగింది. ఈ అవకాశం కల్పించినందుకు ముందుగా ఈ క్రీడలు నిర్వహించేందుకు ప్రోత్సహిస్తున్నటువంటి యువతకు మేము కూడా ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ వయసులో కూడా 20 సంవత్సరాలైంది మేము బ్యాటు బాల్ పట్టుకొని ఈరోజు మేము ఇక్కడ క్రికెట్ గ్రౌండ్లో, మా క్రికెట్ గ్రౌండ్లో మేము కూడా అందరితో కలిసి ఆడడం జరిగింది. జెమ్స్ స్కూల్ యాజమాన్యం, సిద్ధవరం యువ మేము అంటే మా వయసు వాళ్ళు అందరం కలిసి కూడా ఇక్కడ క్రీడలు ఆడడం జరిగింది. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా యువత అందరూ బాగా ఉత్సాహంగా ఆడుకొని ఈ పండుగలో మంచి సెలబ్రేషన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
సిద్ధవరం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా టోర్నమెంట్ జరపడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా యూత్ అంతా కలిసి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మొదట్లో మా గ్రామంలో ప్రారంభించిన క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా కలిసి సీనియర్స్గా 50 సంవత్సరాలు పైన ఉండే వాళ్ళు కూడా అందరూ కలిసి ఒక టీమ్గా తయారయ్యి నేడందరూ పాత రోజులను గుర్తు తెచ్చుకుంటూ ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఈ మకర సంక్రాంతి రోజును గడుపుతున్నారు. ఈ సందర్భంగా వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎక్కడున్నా ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కలిసికట్టుగా నిర్వహిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా గ్రామ యూత్కి కూడా ఇలాగే ప్రతి పండుగ జరపాలని కోరుకుంటున్నాను.
మా సిద్ధవరం గ్రామంలోనే ముందు ఈ టోర్నమెంట్స్ నిర్వహించడానికి యూత్ నలుగురు ఆర్గనైజర్స్ ముందు వచ్చి ఆ నలుగురు ఆర్గనైజర్స్తో ఏటూరు పవన్ కుమార్ రెడ్డి కానీ, కలపాటి మహేష్ రెడ్డి కానీ, దళవాయి వెంకటరెడ్డి కానీ, అయ్యూరు పూర్ణచంద్రారెడ్డి. ఈ నలుగురు వల్ల ఏడా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్స్ జరగటం.
మోరంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి కూడా వినయ్య.
మోరంరెడ్డి వినయ్ కుమార్ రెడ్డి కూడా అంట, సారీ తప్పు అయిపోయినట్టు అది. ఈ టోర్నమెంట్స్ ముఖ్య అతిథులు వాళ్ళు, వాళ్ళ తరఫున వాళ్ళు మమ్మల్ని గత మేము ఇంచుమించు గ్రౌండ్ స్థాపించింది మేమే, ఈ ఏటా టోర్నమెంట్స్ పెట్టింది మేమే. అంటే 20 సంవత్సరాల ముందు, గత 20 ఇయర్స్ ముందు మేము యూత్లో ఉన్నప్పుడు, అంటే మా దాదాపు 18-20 సంవత్సరాలు ఉన్నప్పుడు వయసులో ఉన్నప్పుడు, మాకు ఇప్పుడు దాదాపు 52, 51, ఒక్కొక్కరికి 51, 52, 53 సంవత్సరాలు ఉన్నాయి. అందరికి కూడా పార్టీలకు అతీతంగా, దేశాలకు రాగాతీతంగా అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దాంట్లో రాణిస్తున్నారు. వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ టోర్నమెంట్స్కి యూత్ ముందుగా సీనియర్స్ని ఆహ్వానించారు. ఈరోజు ఏది మకర సంక్రాంతి దినోత్సవంగా సందర్భంగా సీనియర్స్ని ఆహ్వానించిన దానికి వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలాగే జేమ్స్ మా ప్రత్యర్థి జేమ్స్ స్కూల్ది టీము వాళ్ళు విన్ అయ్యారు, మేము రన్ అయినాం. కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళు చాలా బాగా ఆడారు, వాళ్ళకు కూడా కృతజ్ఞత అభిమానంతో చెప్తున్నాం. పోతే మీ అందరికి కూడా మా గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ మా గ్రామం అందరికీ ఇట్లే ప్రతి నిత్యం ప్రతి పండగకి ఇట్లే జరుపుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఆయుర ఆరోగ్య అష్టైర్యాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.